ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం అక్టోబర్ 5 శనివారం. నేటి మన ధ్యాన లేఖనం ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము 5, 6, 7 వచనాలు. నమ్మకమైన సాక్షియు మృతులలో నుండి ఆది సంభూతునిగా లేచినవాడును భూపతులకు అధిపతియునైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగయుగములకు కలుగునుగాక. ఆమేన్. ఆయన మనలను తన తండ్రియగు దేవునికి ఒక రాజ్యముగాను యాజకులనుగాను చేసెను. వ్యాఖ్యానాంశం ప్రకటన గ్రంథమునకు ముందు మాట 8వ భాగం, రాజులు మరియు యాజకులు. వ్యాఖ్యానాంశం ప్రకటన గ్రంథమునకు ముందు మాట 8వ భాగం, రాజులు మరియు యాజకులు. వ్యాఖ్యానం: ప్రభు అయిన యేసును మనము నమ్మకమైన సాక్షిగా, మృతులలో నుండి లేచుటలో ఆది సంభూతునిగా మరియు భూపతులకు అధిపతిగా 4, 5 వచనాల్లో చూస్తాం. యోహాను ఈ సంగతులను గూర్చి ధ్యానించుచుండగా అతనిలో దేవుని గూర్చిన స్తుతిగీతము మొదలైంది. ఈ స్తుతిగీతములో ప్రభు అయిన యేసును గూర్చి, తండ్రి అయిన దేవుని గూర్చి స్తుతించటం ఆరంభించాడు. యోహాను ప్రభు అయిన యేసును ప్రస్తుతించుచు తన స్వరమెత్తి మొదలుపెట్టగా అతడు స్తుతించటానికి ప్రత్యేకమైన అంశాలను పేర్కొన్నాడు. మొదటిగా మనలను ప్రేమించుచూ ఉన్నవానికి అని ప్రస్తావించాడు. ఆయన మనలను గతములో మాత్రమే ప్రేమించలేదు గాని వర్తమానములో కూడా ఈ ప్రేమ కొనసాగుతూనే ఉన్నది. ఇది మారని ప్రేమ, నిరంతరము నిలిచియుండే ప్రేమ. ఈ ప్రేమ మార్పులేని వాని స్వభావము అని మలాఖీ గ్రంథం 3వ అధ్యాయము 6వ వచనంలో మనం చదువుతాం. గనుక మనము కూడా అపోస్తలుడైన పౌలు గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 20వ వచనంలో చెప్పినట్లు, నన్ను ప్రేమించి నా కొరకు తను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుడు అని చెప్పగలుగుదుముగాక. తరువాత సంభవించబో వాటన్నిటికీ ఈ అద్భుతమైన ప్రేమయే ఆధారం. యోహాను రాసిన స్తుతిగీతములోని రెండవ అంశము ప్రభు అయిన యేసును గూర్చినది. ఏమనగా, ఆయన మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనలను విడిపించెను.
పాపమునకు ప్రాయశ్చిత్తముగా ఎల్లవేళలా దేవుడు రక్తమునే కోరుచున్నాడు అని మనకు తెలుసు. మనము పస్కా పశువును గూర్చి యోచించినప్పుడు నిర్గమకాండము 12వ అధ్యాయము 13వ వచనంలో రాయబడినట్లు, నేను ఆ రక్తమును చూచి మిమ్మను నశింపచేయక దాటిపోయేదను అని ఆయన పలికిన మాటలను వింటాం. ప్రకటన గ్రంథం 5వ అధ్యాయము 6 నుంచి 10 వచనాల్లో ప్రభు అయిన యేసు వధింపబడినట్లుండిన గొర్రెపిల్లగా కనబడుచుండగా ఆ గొర్రెపిల్ల ఎదుట 24 పెద్దలు సాగిలపడి ఆరాధించుచు ఒక క్రొత్త గీతము అనగా విమోచనా గీతము పాడటం చూస్తాం. తరువాత స్తుతి గీతములోని మూడో అంశమునకు వస్తాం. అదేమంటే, ఆయన మనలను విడిపించి తన తండ్రియగు దేవునికి ఒక రాజ్యముగాను యాజకులనుగాను చేశాను. ఇప్పుడు ఆయన సన్నిధిలో నిలుచుటకు అర్హులుగా చేయబడిన వారముగా మనము ఆయన ప్రియ కుమారుని బట్టి తండ్రియగు దేవునికి స్తుతియాగము అర్పించుచున్నాము అని పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 5వ వచనము, అలాగే హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 15వ వచనాల్లో మనం చదువుతాం. కాబట్టి మనము కూడా యోహానుతో కలిసి ఆయనకు మహిమయు ప్రభావమును యుగ యుగములు కలుగునుగాక, ఆమేన్ అని స్తుతించెదముగాక. సహోదరుడు టిమ్ హ్యాడ్లీ సీనియర్ శుభములతో వందనాలు.